ఫ్రెండ్స్, నా పేరు అపూర్వ. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు మన జెండా. మన జెండాలో మూడు రంగులు ఉంటాయి, అది అందరికీ తెలుసు. కానీ ఆ మూడు రంగులు వేటికి చిహ్నం? నేను చెప్తాను. కాషాయం రంగు త్యాగానికి చిహ్నం, తెలుపు రంగు శాంతికి చిహ్నం, ఆకుపచ్చ రంగు పాడి పంటలకు చిహ్నం. ఇప్పుడు పాఠం నేర్చుకుందాం. ఒకటవ చరణం. శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా, స్మరామి త్రివర్ణకేతనమా. రెండవ చరణం. పవిత్ర భారత ధరాతలమున పరాయి పాలన మంతమునర్చి పంజర విముక్తి ఖగమ్ముల అంబరమెగిసిన స్వతంత్రమా. మూడవ చరణం. స్వేచ్ఛా సాధన సమరంలో ముందు నడిచిన ప్రతాపమా, స్వాతంత్రం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్యరావమా. నాలుగవ చరణం. ముష్కర బ్రిటిష్ మత్త గజాలను హడలెత్తించిన అంకుశమా, సమరావనిలో సహోదరాలికి అండగా నిలిచిన ఆయుధమా.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Bye bye.